కూర ఎలా చేయాలో చెప్తాను చూడండి. బాణలి పెట్టి ఆయిల్ వేసాను. ఇదిగోండి, ఒక రవ్వ మెంతులు, కొంచెం ఆవాలు వేసుకుందాం. చూడండి, ఆవాలు చిట్లింది. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేయడమే ఉల్లిపాయలు వేసేసుకుందాం. రెండు ఉల్లిపాయలు కేజీ చేపలకి. ఇదిగోండి, కల్లుప్పు వేసుకుందాం. కొంచెం వేస్తే త్వరగా ఉల్లిపాయ వేగిపోద్ది. ఇదిగోండి, తెల్లగడ్డలు కూడా ఇందులో వేసుకుందాం. ఒక రెండు నాలుగు పాయలు. ఇదిగోండి, ఎర్రగడ్డలు వేగిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక కప్పు టమాటాలు, మూడు టమాటాలు అనమాట. ఇదిగోండి, ఇందులో పసుపు ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. వాడిపోద్ది త్వరగా, టమాటాలు కూడా మెత్తబడిపోద్ది. ఇదిగోండి, టమాటాలు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు కారం అవి వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక అరకప్పు కారం వేసాను. ఫ్రెండ్స్, కారం బాగా వాడింది ఆయిల్లో. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు వేసుకున్నాను కేజీ చేపలకి. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్ వేసుకుందాం. ఇందాక సాల్ట్ కొంచెం వేసాను. సాల్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మనకి రుచికి తగినంత సాల్ట్, కారం, ఉప్పు, పసుపు అవన్నీ వేసుకోవాలి. చింతపండు కూడా మనకు రుచికి తగిన, మనకి ఎంత తింటామో అంతే వేసుకోవాలి. మీన్స్ ఇందాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయడం మర్చిపోయాను. రెండు పచ్చిమిర్చిలు వేసుకుందాం. చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసుకుంటే. నేను వంకాయ కూడా, వంకాయ, మామిడికాయ కూడా వేస్తున్నాను చేపల్లో. చూడండి, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడికినాక చేపలు వేస్తాను. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి. ఇక్కడ ఫ్రెండ్స్, చేపల కూర తెల్లు వచ్చేసింది. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. ఇదిగోండి, చందవా చేప ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టుకుందాం. చేపలు వేసేసాను, మూత పెట్టేసాను. 20 నిమిషాలు ఉడికించాలి. ఉడికినాక మీడియంలో పెట్టుకోవాలి. ఉడికొచ్చినాక తర్వాత 20 నిమిషాలు ఉడికించాలి. ఫ్రెండ్స్, కొంచెం ఉడికింది. ఇప్పుడు ఒక వంకాయ దెబ్బలు దెబ్బలు కోసుకొని వేసుకున్నాను. మళ్ళీ మూత పెట్టుకుంటాం. ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుందాం. మామిడికాయ తర్వాత వేసుకుందాం. ఇదిగోండి, చేపల కూర ఉడికి 10 నిమిషాలు అయింది. చేపలు వేసి ఇప్పుడు మామిడికాయ దెబ్బలు వేసుకుందాం. చాలా బాగుంటాయి మామిడికాయ దెబ్బలు. మూత పెడదాం మళ్ళీ కూడా. మళ్ళీ 10 నిమిషాలు ఉడికిస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల కూర ఉడికిపోయింది. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేసి, కొత్తిమీర, కరివేపాకు వేసి దింపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చేపల కూరకి బాగా ఉడికి వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల కూర ఉడికి వచ్చింది దగ్గరకి. ఇలాగే ఉంటుంది చేస్తే చేపల కూర. ఫ్రెండ్స్, నేను చేసిన చేపల కూర వంకాయ, మామిడికాయ, చేపలు, పచ్చిమిర్చి కూడా వేసాను. నేను చేసిన చేపల కూర నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొంచెం నీళ్ళుగానే పెడతాము మేము, చిక్కగా ఉండదు, అయినా బాగుంటుంది. ఉంటానండి, నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి.